అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు కానీ చూసినట్లయితే ప్రధానంగా ముందుగా సాక్షి దినపత్రిక కానీ తీసుకున్నట్లయితే సిబిఎస్సికి మంగళం, పేదల విద్యపై చంద్రబాబు ప్రభుత్వం కక్ష సాధింపు, తాజాగా ఈ పరీక్షలు రద్దు చేస్తూ నిర్ణయం. ఇప్పటికే ఐబీ టోఫెల్ను అటకి అటకెక్కించిన కూటమి సర్కారు. రాష్ట్ర ప్రభుత్వ విధానాలతో తిరోగమనంలో పాఠశాల తిరో తిరోగమనంలో పాఠశాల విద్య. ఫలితంగా ఈ ఏడాది ప్రభుత్వ పాఠశాలల నుంచి రెండు లక్షల మంది విద్యార్థులకు ప్రైవేటుకు వలస. విద్యార్థులు తక్కువగా ఉన్నారన్న సాకుతో ఉపాధ్యాయులకు స్థాన చలనం. గ్రామీణ ప్రాంతం స్కూళ్ళు మూతబడే పరిస్థితి తీసుకొచ్చిన ప్రభుత్వం. మాజీ సీఎం జగన్పై కోపాన్ని పేద పిల్లలపై చూపుతున్న సర్కారు. ప్రభుత్వ విద్యను నిర్వీర్యం చేసి ప్రైవేటుకు మేలు చేసేలా ప్రభుత్వ చర్యలు. ఇందులో భాగంగానే ఫీజు రీఎంబర్స్మెంట్, వసతి దీవెన బకాయిలకు ఎసరు, అమ్మక వందనం ఊసే లేదు. ఇది ప్రధాన బ్యానర్ ఐటెంగా వచ్చినటువంటి సాక్షి దినపత్రికలో వార్త. అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రాథమిక పాఠశాల నుంచి సిబిఎస్ఈ సిలబస్ పెట్టడం జరిగింది. దాదాపు ఎక్కువ స్కూళ్ళు సిబిఎస్ఈ సిలబస్కు మార్చడం జరిగింది. సి సిబిఎస్ఈ సిలబస్ను పిల్లలకి స్కూల్స్ అన్ని చేంజ్ చేయడం మంచి పద్ధతే. కానీ ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరికీ కూడా సిబిఎస్ఈ సిలబస్ బోధించే పరిజ్ఞానం పూర్తి స్థాయిలో లేదు. ఎందుకంటే వాళ్ళ అనాది కాలంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర స్థాయి సిలబస్, స్టేట్ సిలబస్ను ఫాలో అవుతున్నారు కాబట్టి స్టేట్ సిలబస్ యొక్క స్టాండర్డ్స్, సిబిఎస్ఈ సిలబస్ యొక్క స్టాండర్డ్స్ రెండు డిఫరెంట్గా ఉంటాయి. ఈ డిఫరెంట్గా ఉన్నప్పుడు పిల్లలకు బోధన చేయాలంటే కష్టంగా ఉంటుంది. ఇకపోతే చిన్న పిల్లలకి టోఫెల్, ఐబీ టోఫెల్ ఇవన్నీ కూడా అనవసరం ప్రాథమిక స్థాయిలో. ముందు ప్రాథమిక స్థాయిలో వాళ్ళు నేర్చుకోవాల్సినటువంటి పరిజ్ఞానాన్ని, విజ్ఞానాన్ని పూర్తిగా నేర్చుకున్న తర్వాతనే వాళ్ళు కాలేజీ స్థాయిలో మాత్రమే వాటికి వాళ్ళు నేర్చుకున్నట్లయితే కాలేజీ స్థాయిలో మాత్రమే వాళ్ళకి అవగాహన ఏర్పడుతుంది, నేర్చుకున్న దానివల్ల ఫలితం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మేము అన్ని ఐబీ, టోఫెల్ మొత్తం సి ప్లస్ ప్లస్, జావా అన్నీ ప్రాథమిక స్థాయిలో పెట్టాము, అన్నీ మీరు నేర్చుకోండి అని చిన్నపిల్లలకి పెడితే వాళ్ళు ఏమాత్రం నేర్చుకుంటారు?
వాళ్ళు అసలు నే వాళ్ళకు అసలు ఉన్న చదువుల మీదే ఇంట్రెస్ట్ పోతుంది. పిల్లల స్థాయి, వాళ్ళకి ఏజ్ స్థాయి ఏంది, వాళ్ళ మెమరీ ఏంటి, వాళ్ళు ఏమి నేర్చుకోగలుగుతారంటే అదే నేర్పించాలి. పాఠశాల స్థాయిలో వాళ్ళకి వాళ్ళు చదివినంతసేపు చదవాలి, ఆటలు ఉండాలి, పాటలు ఉండాలి, అన్నీ నేర్చుకోవాలి. సమాజంలో ఉండే జనరల్ నాలెడ్జ్ అనేది ఎక్కువ రావాలి. అప్పుడే వాళ్ళు తదనంతర కాలంలో బాగా చదువుకోగలుగుతారు. అంతేగాని పుట్టినప్పటి నుంచి ఐదు ఆరు సంవత్సరాల నుంచి టోఫెల్ ఐబీ నేర్చుకోండి, సిబిఎస్ఈ చదవండి అంటే వాళ్ళకి అసలు ఏమి చదవరు, మెంటల్ ఎక్కిపోతుంది, స్కూల్కి పోవాలంటేనే భయపడతారు. సరే, ఈ వైసీపీ ప్రభుత్వం సిబిఎస్ఈ సిలబస్ పెట్టింది. పెట్టిన తర్వాత వాళ్ళు ఎగ్జామ్స్ ఏమైనా సిబిఎస్ఈ సిలబస్ రాస్తున్నారంటే అది లేదు. ఎగ్జామ్స్ మాత్రమే పెట్టట్లా, ఓన్లీ పేరుకి సిబిఎస్ఈ సిలబస్, కానీ అక్కడ చదువు చెప్పట్లేదు, ఎగ్జామ్స్ పెట్టట్లేదు, పేరుకి మాత్రం సిబిఎస్ఈ సిలబస్. దానికి దాన్ని పరీక్షించడానికి కొత్తగా మారినటువంటి ప్రభుత్వం సిబిఎస్ఈ సిలబస్ మీద ఒక అవగాహనగా ఒక ఎగ్జామ్ పెట్టడం జరిగింది. అంటే ఒక ఎంట్రన్స్ టెస్టింగ్ టెస్ట్ లాగా, ఎంట్రన్స్ టెస్ట్ లాగా ఒక టెస్ట్ పెట్టి దాంట్లో దాదాపు నైంటీ పర్సెంట్ క్వాలిఫై కాల. అంటే సిబిఎస్ఈ సిలబస్ మీద సిబిఎస్ఈ బోర్డుకి ఈ సంవత్సరం బోర్డు ఎగ్జామ్ పెడదామనే ఉద్దేశంతో దానికి సన్నిద్ధం చేయడానికి పిల్లలకి ఈ సంవత్సరం ప్రభుత్వం ఒక ఎంట్రన్స్ టెస్ట్ అంటే ఎలిజిబిలిటీ టెస్ట్ లాగా ఒకటి పెట్టింది. ఈ టెస్ట్లో దాదాపు నైంటీ పర్సెంట్ మంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారు, వాళ్ళకి మంచి మార్క్స్ రాలా. కాబట్టి వీళ్ళకి సిబిఎస్ఈ బోర్డులో రాపించినా కూడా ఉపయోగం లేదనే ఉద్దేశంతో ప్రస్తుతానికి సిబిఎస్ఈ సిలబస్ని సిబిఎస్ఈని రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే యాజ్ ఏ లెక్చరర్గా పిల్లలకు బోధించిన వ్యక్తిగా నాకున్న అనుభవ ప్రకారం నేను చెప్పేది ఏంటంటే, ప్రాథమిక స్థాయిలో అది గత కొన్ని దాదాపు ఒకటో తరగతి నుంచి ప్రాథమిక స్థాయి నుంచి ఐదో తరగతి నుంచి వాళ్ళకి సిబిఎస్ఈ సిలబస్ మార్చినప్పుడు దానికి సంబంధించిన ఉపాధ్యాయులను పెట్టి దానికి సన్నిద్ధం చేసి సిబిఎస్ఈ గైడ్లైన్స్ ప్రకారము ఆ ఎగ్జామ్స్కు సన్నద్ధం చేస్తే చేస్తేనే దానికి ఉపయోగం ఉంది. మామూలుగా వాళ్ళు బోధించి సిబిఎస్ఈ ఎగ్జామ్స్ రాయకుండా దానికి సన్నిద్ధం చేయకుండా దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు, పిల్లలు నష్టపోతారు అనవసరంగా. నాకున్న అనుభవ ప్రకారం నేను చెప్పే విధానం అది. చాలా హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ అంటే ముందు విద్యార్థు ఉపాధ్యాయుల్లో మార్పు రావాలి, ఉపాధ్యాయులకు కూడా ట్రైనింగ్ ఇవ్వాలి, సిబిఎస్ఈ సిలబస్ బోధించే విధంగా ఉపాధ్యాయులు కూడా రెడీ చేయాలి. లేకపోతే చేసినటువంటి పని అంతా వేస్ట్. మానని గాయం తీరని నష్టం. బుడమేరు వరదకు సర్వం పోయి గల్ల గుల్లైపోయిన కుటుంబాలు, పదిహేను రోజులైనా మారని వరద బాధితుల బతుకులు. ప్రచార బాటమే తప్ప పైసా సాయం చేయని ప్రభుత్వం. ప్రభుత్వ యంత్రాంగం మాయం. ఇళ్లను కడుగుతామన్న ఫైర్ ఇంజన్లు అదృశ్యం. బాధితులే ఇళ్లలో బురద తొలగించుకుంటున్న వైనం.
బురద తొలగించడానికి ఇంటికి పదివేలు ఖర్చు. పాడైపోయిన విలువైన సామాగ్రితో నిండిన వీధులు. డాబాలపైనే బతికీడుస్తున్న బాధితులు. పేరుకున్న చెత్త మురుగుతో ప్రబలుతున్న వ్యాధులు. వాలంటీర్లు, సచివాలయ సిబ్బందే బతికించారని వెల్లడి. ఎమ్మెల్యేలు ఏమైపోయారంటూ ఆగ్రహం. వరద ప్రభావిత ప్రాంతాల నుంచి సాక్షి గ్రౌండ్ రిపోర్ట్. ఇదొక పెద్ద వార్త. సహజంగా ఫైర్ ఇంజన్లు ప్రభుత్వం ఫైర్ ఇంజన్లు రాష్ట్రంలో ఉండే అన్ని ఫైర్ ఇంజన్లు పిలవటమే ఒక గొప్ప. ఎందుకంటే ఎప్పుడూ ప్రయోగం చేయలే. ప్రతి కుటుంబంలో పేరుకుపోయినటువంటి బురద కడగటానికి ఫైర్ ఇంజన్లు అక్కడి నుంచి రప్పించారు. ఫైర్ ఇంజన్లు అన్నీ కూడా దాదాపు వందకు పైన వచ్చి విజయవాడలో ఇంచుమించు ఎయిటీ పర్సెంట్ కడిగేయటం జరిగింది. అంటే ఒక స్ట్రీట్లో పోయినప్పుడు ఫైర్ ఇంజిన్ ఎంతవరకు పోతుందో, దాని పైపులు ఎంతవరకు అందుబాటులో ఉంటాయో అక్కడ దాకే పోగలుగుతాయి. సందు గొంతుల్లో ఉండే ఇళ్ళకి ఫైర్ ఇంజిన్లు పోలేవు. చాలా ఇబ్బందికరమైన విషయం కూడా. వాళ్ళకి అందుబాటులో ఉన్నంత వరకు ఫైర్ ఇంజిన్లతో క్లీన్ చేయించడం జరిగింది. రోడ్లు అయితేమి, ఇల్లు అయితేమి. ఇంకా అందుబాటులో లేనివి ఫైర్ ఇంజిన్లు పోనివి అవి తప్పదు. ఇంక ఎవరు వాళ్ళ కుటుంబాలు వాళ్ళే దాన్ని క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, అటువంటి అన్నీ కూడా ప్రభుత్వం ఒక ప్యాకేజీ ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నది. దానికి సన్నిద్ధం కూడా జరుగుతున్నది. దాన్ని మనం ఇప్పుడే పూర్తిగా మనం స్టేట్మెంట్ ఇవ్వటం కూడా నా దృష్టిలో అంత కరెక్ట్ కాదని కూడా చెప్పుకోవచ్చు. పిహెచ్సిలో నిలిచిన సేవలు. ఇన్ సర్వీస్ కోటా కోతకు నిరసనగా డాక్టర్ల సమ్మె. చర్చలకు పిలిచి ప్రభుత్వం అవమానించిందని ఆగ్రహం. డిమాండ్ల పరిష్కారానికి ఇరవై నాలుగు గంటలు గడువిచ్చిన వైద్యుల సంఘం. రేపు చలో విజయవాడ నిర్వహిస్తామని ప్రకటన. వంట నూనెలు ప్రియం. ముడి నూనెల దిగుమతిపై సుంకం విధించిన కేంద్రం. గనుల శాఖలో బదిలీల వేలం. విజయవాడలోని హోటల్లో ఆశావాహుల మంత్రి బంధువుల బేరసారాలు. ఎవరు ఎక్కువ ఇస్తానంటే వారికే డీడీ, ఏడీ, ఇతర పోస్టులు. గనులు ఎక్కువ ఉన్న జిల్లాలకు విపరీతమైన డిమాండ్. కోట్లు పలుకుతున్న ఆ జిల్లాల్లోని పోస్టులు. అన్ని పోస్టులు బదిలీ ప్రతిపాదనలకు ప్రతిపాదనలు తనకు పంపాలని డైరెక్టర్కు నోటు పంపిన మంత్రి. మంత్రి చెప్పినట్లే చేయాలని డైరెక్టర్ ముఖ్య కార్యదర్శికి చిన్నబాబు సన్నిహితుడు ఆర్డర్. తెల్ల కోట్లు. ఏపీలో ఎంబీబీఎస్ సీటు దొరక్క నీట్ ర్యాంకర్ల నిర్వేదం. ఇది సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని ముఖ్యమైన వార్తలు. తర్వాత ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే ఈ పాపంలో మన వాటా ఎంత? ప్రపంచంలో ఏటా రెండు వందల ఇరవై ఐదు పాయింట్ ఒక కోట్ల టన్నుల ప్లాస్టిక్ తయారవుతుంది. సులభంగా చెప్పాలంటే దీంతో రెండు లక్షల భారీ ఒలింపిక్ ఈత కొలనులను నింపొచ్చు. అగ్రస్థానంలో ఉండటం అన్ని సందర్భాల్లోనూ సంబరపడాల్సిందేమీ కాదు. కొన్నిసార్లు సిగ్గుపడాల్సిన తరుణం కూడా కావచ్చు. అంటే ఈ ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాల కాలుష్యంలో మన దేశం అగ్రస్థానంలో ఉందంట ప్రపంచంలో.
అలాంటి పరిస్థితే ఇప్పుడు మన భారతీయులందరికీ ఎదురవుతుంది. కారణం, ప్లాస్టిక్ కాలుష్యంలో మనమే ప్రపంచ నెంబర్ వన్. ప్రపంచాన్ని ప్లాస్టిక్ కాలుష్యంతో ముంచివేయడంలో అనేక దేశాల కంటే మనమే ముందున్నామని ప్రఖ్యాత నేచర్ జర్నల్ తాజా అధ్యయనం తేల్చింది. మన తర్వాత నైజీరియా, ఇండోనేషియా, చైనాలు ఈ ఈ పాపాన్ని పంచుకుంటున్నాయి. ఈ అధ్యయనాన్ని నిర్వహించి లీడ్స్ విశ్వవిద్యా విశ్వవిద్యాలయం పరిశోధకులు వెల్లడించారు. మానవాళికే కాకుండా ఇతర జంతుజాలానికి, పర్యావరణానికి పెనుముప్పుగా పరిణమిస్తున్న ఈ పాపం మన వాటా ఎంతో దాన్ని తగ్గించుకోవటానికి ఏం చేయాలో ఆలోచించుకోవాల్సిన తరుణం ఇదంటుంది ఈ అధ్యాయం. ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు మానవ మానవాళికి చాలా ముంపుగా పరిణమిస్తున్నాయి. ప్రపంచంలో కల్లా భారతదేశంలోనే ఈ బెడద ఎక్కువగా ఉన్నట్టు, మనమే అగ్రస్థానంలో ఉన్నట్టు అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. వరదల నివారణకు బహుముఖ వ్యూహం. విజయవాడలో డ్రైనేజ్ వ్యవస్థ సమూలన సమూల ప్రక్షాళన చేయాలి. ప్రకాశం బ్యారేజీ ప్రవాహ సామర్థ్యం పెంచాలి. బుడమేరు ఆక్రమణలు తొలగించాలి. రాజధాని అమరావతి నిర్మాణంలోనే సమగ్ర నీటిపారుదల వ్యవస్థను నిర్మించాలి. వచ్చిన వరద వచ్చినట్లే వచ్చిన వరద వచ్చినట్లే వెళ్ళాలి. ఈ విధంగా డ్రైనేజ్ డ్రైనేజ్ వ్యవస్థనేమి, పారుదల వ్యవస్థనేమి పూర్తిగా ప్రక్షాళన చేయాలని ప్రభుత్వం సన్నిద్ధమైనట్టు తెలుస్తున్నది. జాతీయ రహదారులు ఇక రై రై. చిన్న సమస్యలు పరిష్కరించక వదిలేసిన గత పాలకులు ముప్పై ప్రాజెక్టుల్లో జాప్యం. వాటిని పరుగులు పెట్టించేందుకు సీఎం చంద్రబాబు ప్రత్యేక శ్రద్ధ. నలుగురు అధికారులతో కమిటీ ఏర్పాటుకు ఆదేశాలు. రాష్ట్రంలో ఎన్హెచ్ ప్రాజెక్టుల తీరిది. రాష్ట్రంలో జరుగుతున్న ఎన్హెచ్ ప్రాజెక్టులు నూట ఐదు, మోరు పరిధిలోని యాభై ఏడు, ఎన్హెచ్ఏఐకి చెందింది నలభై ఎనిమిది. పనులు జరుగుతున్న రహదారుల పొడవు రెండు వేల ఐదు వందల తొంభై నాలుగు కిలోమీటర్లు. వాటి విలువ యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు. అధిక పింఛన్ ఎంత వస్తుంది తెలుసుకోవడం ఎలా? అందుబాటులోకి ఈపీఎఫ్ఓ క్యాలిక్యులేటర్. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు వెసులుబాటు. పక్కా అనుమతులు లేకుండా పదిహేను అంతస్తులు కట్టేస్తున్నారు. గుంటూరులో వైకాపా నేత అంబటి మురళీకృష్ణ సంస్థ నిర్వాహం. నిబంధనలు ఉల్లంఘించినా పట్టించుకొని జీవీఎంసీ ఐదు అంతస్తులకు పర్మిషన్ తెచ్చుకొని పదిహేను అంతస్తులు కడుతున్నట్టు చెప్తున్నారు. దీనికి అధికారులు పట్టించుకోనట్లుగా, అధికారులు పూర్తిగా దాన్ని పట్టించుకోకుండా నిబంధనలన్నీ గాలికి వదిలేసినట్లు తెలుస్తుంది. ఆన్లైన్ ఆటల ఆ లైన్ సరికాదు కన్నా. గేమింగ్ గేమింగ్కు బానిసలు అవుతున్న విద్యార్థులు, పలువురితో మానసిక సమస్యలు, నియంత్రణకు తమిళనాడు ప్రత్యేక అథారిటీ. తల్లిదండ్రులు ఈ విషయంలో చాలా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఇంట్లో గలబాకి గలబా చేస్తున్నారు, వాళ్ళు చేసే పనులకు ఆటంకం కలుగుతుందని ల్యాప్టాప్లు కానీ సెల్ ఫోన్ కానీ పిల్లలకి ఇచ్చి వీళ్ళు పనులు చేసుకోవడం జరుగుతుంది. అంటే వంట పని కావచ్చు, వేరు వేరు పనులు.
పనులు చేసుకోవడం జరుగుతుంది. పిల్లలు దానికి పూర్తిగా బానిసై దాంట్లో గేమ్స్ అని ఆడుకోవటం, పూర్తిగా సెల్ ఫోన్కు బానిస అవుతున్నారు. ఇది చాలా ప్రమాదకరమని నిపుణులు, శాస్త్రజ్ఞులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విజయవాడ నుండి విజయవాడ నుంచి నేరుగా దుంగపూ సారీ విజయవాడ నుంచి నేరుగా దుబాయ్, సింగపూర్ త్వరలోనే అందుబాటులోకి విమాన సర్వీసుల్లో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. ఇది ఈరోజు ఈ ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. మరొక వార్తతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.